ఇదిగో ఆ ఇచ్చిన బిడ్డకు మరి సంవత్సరం పూర్తవుతుండగా ఈరోజు పుట్టినదినాన్ని జ్ఞాపకం చేసుకుంటూ దేవుని మందిరంలో తీసుకొని వచ్చారు. ఇదిగో మరి ఆ యొక్క చిన్న బిడ్డను మరి ప్రభు దీవించి రెండో సంవత్సరంలో ఆ బిడ్డను ప్రవేశపెట్టి ప్రభు ఆశీర్వదించి దేవుని దయలో ఆ బిడ్డను వర్ధిల్లింప చేయాలని మనం కలిసి ప్రార్థన చేద్దాం. పెద్ద ఆయన సంఘ పెద్ద గారు చిన్న ప్రార్థన చేస్తారు.
ప్రార్థన చేసి. స్తోత్రములు తండ్రి, స్తోత్రములు, స్తోత్రములు ప్రభువా. కృపా కనికరము కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకే వందనాలు చెల్లించుకుంటున్నాం గనక స్వామి, ఈ యొక్క సమయంలో ప్రభా నీ బిడ్డలు తండ్రి, ఇదిగోనైనా సురేష్ను అదేవిధంగా ప్రభా వారి సతీమణిని ప్రేమించి స్వామి, వారికి ఇచ్చిన కుమార్తె ప్రభువా, ఇదిగోనైనా చిన్న బిడ్డను జ్ఞాపకం చేసుకుని తండ్రి, ఎన్నో దినముల నుంచి కూడా ప్రభ నాయన ప్రార్థించిన ఆశించిన రీతిలో తండ్రి, వారికి ప్రభా అయా సంతాన ప్రాప్తిని అనుగ్రహించినందుకు నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం కనుక స్వామి. అలాగనే ప్రభు ఆ చిన్న బిడ్డ మా పరమ తండ్రి, ఇదిగో నాయన సంవత్సరం అయింటుండగా ప్రభువా, అయ్యా ఇదిగో ఈ సంవత్సరం అంతా కూడా ఆ బిడ్డని రెక్కల్లో ఉంచి దాచి భద్రపరిచినందుకు నీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం.
అవునయ్యా.
అలాగనే ప్రభా నాయన అయా బిడ్డ ప్రభా పుట్టిన దినం జ్ఞాపకం చేసుకోవటానికి తండ్రి నీ సన్నిధి నీ పాదాల వద్దకు తీసుకొస్తున్నారు కనుక తండ్రి, అలాగనే ప్రభా బిడ్డను రెండో సంవత్సరంలో కూడా తండ్రి నువ్వు ప్రవేశపెడుతున్నందుకు నీకు వందనాలు చెల్లిస్తున్నా.
యేసయ్యా. స్తోత్రం.
ఈ రెండో సంవత్సరం అంతా కూడా ప్రభా నీ రెక్కలో బిడ్డను ఉంచి దాచి భద్రపరిచి కాసి కాపాడినందుకు నీ కృపను దయచేయి. అయ్యా అలాగనే మా తండ్రి వారి తల్లిదండ్రులు బట్టి కూడా నువ్వు జ్ఞాపకం చేసుకుని ప్రభా నీలో నమ్మకంగా ఉండి ప్రభా అంటుకట్టబడినట్లుగా నీ కృపను దయచేయి.
యేసయ్యా.
నీ సన్నిధికి నాయన నీ బిడ్డలు రావటానికి కృప దయచేయి. దయగలిగిన తండ్రి, ప్రేమ కలిగిన ప్రభా నీకు వందనాలు చెల్లించుకుంటున్నా. అన్ని అంశాలు కూడా నువ్వు జ్ఞాపకం చేసుకుని స్వామి నీ యొక్క ప్రభా చిన్న బర్త్డే కార్యక్రమం ప్రభా నాయన దైవజనుల ద్వారా కార్యక్రమం జరిపిస్తుంటుండగా నీ దీవెన ఆశీర్వాదాలతో నింపబడినట్లుగా సహాయం చేయి. దయగలిగిన తండ్రి, ప్రేమ కలిగిన ప్రభువా నీకే స్తుతులు స్తోత్రములు వందనములు చెల్లించుకుంటూ యేసు ఉన్నతమైన నామములో అడిగి ప్రార్థిస్తున్నాను మా పరమ తండ్రి.
ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా. వాక్యం చదువుకుందాం. దానియేలు నువ్వు సెల్ ఇచ్చిరా.